వారంలో మొత్తం మారిపోవాలి టౌన్. నువ్వు ఈ 90 లక్షలు ఇమీడియట్ గుంతలు పూడవడానికి శానిటేషన్, డ్రైన్ క్లీనింగ్ వరకే వాడు. టౌన్లో ఒక కదలిక రావాలి. చెప్తాను, ఏమని చెప్తాను, లేదా ఇద్దరు ముగ్గురు షాపుదారులను పిలవండి, డబ్బులు ఇప్పించే బాధ్యత నాదని చెప్తాను. టోటల్ లైట్లు అన్నీ అప్పుడు ఎన్ని రోజులు బిగిస్తావు? వారంలో బిగించండి అయ్యా, 15 రోజులు ఎందుకు, ఎంతసేపు బిగించ. నమస్కారం. Chilakaluripetలో మంచినీటి సౌకర్యం లేక గత 2 నెలలుగా రోజు మార్చి రోజు కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో నీరు అందకపోవచ్చు, కొన్ని ప్రాంతాల్లో ట్యాంకర్లు సరఫరా చేయకపోవచ్చు. గత 2-3 నెలల నుంచి చిలకలూరిపేట పట్టణంలో మంచినీటికి అనేక అవస్థలు పడినటువంటి పరిస్థితిని మీరందరూ చూశారు. ఈ రోజున అటువంటి పరిస్థితి నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరువాత గత పాలకులు చెరువుకు నీరు నింపడంలో కూడా విఫలం చెందారు. వారి పేరు చెప్పడం కూడా వృధా. వారి పేరు చెప్పడం కానీ వారి ముఖ్యమంత్రి పేరు చెప్పడం కూడా ఎందుకంటే అవసరం లేనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో. వారి పేరు పదే పదే ఉచ్చరించి వాళ్ళ విలువలు పెంచే కన్నా వారి వైఫల్యం, చెరువుకు నీళ్లు పెట్టేటువంటి దాంట్లో కూడా శ్రద్ధ చూపెట్టినటువంటి గత పాలకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు వెంటనే చిలకలూరుపేట ఇబ్బందులు పడుతుంది, వినుకొండ ఇబ్బందులు పడుతుందని వారి దృష్టికి తీసుకువెళ్ళగానే వెంటనే నీరు విడుదల చేయటం జరిగింది.
విడుదల చేసిన దగ్గర నుంచి, ఎందుకంటే పోయిన బుధవారం రిలీజ్ చేశారు, దాదాపు ఇప్పుడు ఈరోజు శనివారం అంటే 10 రోజులు అవుతుంది. మరలా 6వ తేదీ వరకు నీళ్లు వస్తున్నాయి. 6వ తేదీ వరకు అంటే మొదట 5 టీఎంసీలు అనుకున్నాము, ఇప్పుడు మరొక 3 టీఎంసీలు కూడా పెంచారు. 8 టీఎంసీల నీరు రేపు 6వ తేదీ వరకు నీళ్లు వస్తున్నాయి. చిలకలూరిపేటలో ఎక్కనటువంటి ప్రాంతానికి కూడా నీరు ఎక్కేటువంటి విధంగా నీరు విడుదల చేయమని చెప్పాం. అంటే నీరు డిశ్చార్జ్, నీటి విడుదల పరిమాణాన్ని పెంచమని కూడా చెప్పడం జరిగింది. ఏ రోజైతే సాగర్లో రిలీజ్ చేశారో ఆ రోజు నుంచి నీటి పరిమాణాన్ని కూడా పెంచి పట్టణంలో మంచినీటి తాగునీటికి ఎక్కడా ఇబ్బంది రాకుండా ఉండాలి. దానికోసం ఎంత వాటర్ రిలీజ్ చేయాలనో అంత వాటర్ రిలీజ్ చేయమని చెప్పాము. భవిష్యత్తులో కూడా త్రాగునీటికి ఇబ్బందులు లేకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు ఏ విధంగానైతే చెరువును నింపుతున్నామో అదేవిధంగా భవిష్యత్తులో చిలకలూరిపేట పట్టణ ప్రజలకి మంచినీటి ఎక్కడ సౌకర్యం పూర్తి విజయవంతంగా ఉండేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. త్రాగునీటి అవసరాలకు ఎక్కడా ఇబ్బందులు ఉండే పరిస్థితి లేదు. నిన్ననే ఈ 2 రూపాయలకి ఏదైతే మనం 20 లీటర్ల క్యాన్ అనుకున్నామో ఎన్టీఆర్ సుజల, దాన్ని కూడా వీలైనంత త్వరగా ఈ 5వ తేదీ నీళ్లు అయిపోయేటప్పటికి ఆ తర్వాత వారం రోజుల్లో సుమారుగా ఆగస్టు 15 ఏదైతే అన్న క్యాంటీన్లు పెడుతున్నామో అదే రోజు ఎన్టీఆర్ సుజల కూడా ప్రారంభించాలని చూస్తున్నాము. ఆ రోజు వీలైనంత వరకు నారాయణ గారిని, మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారి చేతుల మీదుగా ఆగస్టు 15 అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం రోజు ఎన్టీఆర్ సుజల కూడా అదే రోజు ప్రారంభించి 25 అవుట్లెట్లు ఉన్నాయి. 25గా మదన్, 25 అవుట్లెట్లు అంటే 25 అవుట్లెట్ల ద్వారా పేదవారందరికీ మంచినీటి మినరల్ వాటర్, కిన్లే బిస్లరీ వాటర్కి సమానమైనటువంటి మన ట్రీట్మెంట్ ప్లాంట్ అది ఆర్ఓ ప్లాంట్. సిఎస్ఆర్ ఫండ్స్లో 6 కోట్ల రూపాయలతో ఆ రోజు నిర్మాణం చేస్తే ఒక అవినీతి మంత్రి వచ్చి 5 ఏళ్లు పాడుపెట్టారు. మధ్యలో 20 లక్షలు రిపేర్ చేశాం. మళ్ళా అక్రమంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ ఇబ్బందులకు గురి చేశారు. మరలా ఇప్పుడు మరొక 20 లక్షలు పెట్టి రిపేర్ చేయించి 25 అవుట్లెట్లకు కూడా నీరు ఇవ్వబోతా ఉన్నాము. 25 అవుట్లెట్ల ద్వారా కొన్ని వేలాది కుటుంబాలకి మినరల్ వాటర్ అందుబాటులో తీసుకురాబోతున్నాం. చిలకలూరుపేట దాహార్తికి మంచినీటి సమస్య కొరత లేకుండా చేస్తున్నాము. ఇది చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం అని తెలియజేస్తున్నాను. ఒకటి. రెండు.